హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా ఇంటి దగ్గర కొబ్బరి చెట్టు ఉంది. పిల్లలు కొబ్బరికాయలు కోయమని గొడవ చేస్తున్నారు. ఈ చెట్టు మనం మూక ద్వారా ఎక్కడానికి వీలు లేదు, ఎందుకంటే ఈ చెట్టు కరెంట్ తీగ కట్టుంది, ఆల్రెడీ సర్వీస్ వైర్ ఆడ కట్టుంది. అందుకని మనం ఈ బొందం కత్తి ఇలా ఈ చెట్టుని ఎక్కాలి, బొందం ద్వారా ఎక్కాలి. ఈ బొందం మనం కాళ్ళకు తగిలించుకోవాలి. చూడండి, రెండు కాళ్ళకి ఈ విధంగా తగిలించుకుని ఈ విధంగా ఎక్కగలం. పెట్టుకున్న గెల మొత్తం కాయలు మొత్తం కోసేసాను, ఒక్క గెలే ఉంది. ఇప్పుడు దిగి వస్తాను చూడండి. ఇదే కరెంట్ సర్వీస్ అండి. చెట్టు కావటం వల్లే మనం మూత ఎక్కలేకపోతున్నాం. ఈ చెట్టుకు ఒక గెలే ఉంది. ఒక గెలకి మనకి ఆరు కాయలు వచ్చినాయి. మాకు మేము ఇంట్లో ఆరుగురు ఉన్నాం, మా పిల్లలతో, మా నాన్న, మా అమ్మ, మా నాన్న, మా ఆవిడే. ఇంకో పిల్లలకి ముందు చెరొకాయ కోసిస్తాను చూడండి. ఇంకో మా పిల్లలు.
Thanks నాన్న.
It's okay అమ్మా. మీలో ఎవరైనా మా ఛానల్ ఫస్ట్ టైం చేసినట్టయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
మా ఛానల్ని లైక్ చేయండి ఫ్రెండ్స్.